మనుషులతో పాటు మూవీ ఆయుష్ కూడా తగ్గిపోతుంది. ఒకప్పుడు వంద రెండు వందల రోజులు ఆడితేనే బ్లాక్ బాస్టర్ అనేవాళ్ళు. ఇప్పుడు మాత్రం వారం రోజులు ఆడితే బ్లాక్ బాస్టర్ అంటున్నారు. వంద రోజుల సెలబ్రేషన్స్ చేసుకునే రోజులు పోయి వంద కోట్లు రెండు వందల కోట్లు సెలబ్రేషన్స్ చేసుకునే రోజులు వచ్చేసాయి. ఈ కారణంగా సినిమా రిలీజ్ల విషయంలో బడా నిర్మాతలు ముందుగానే కర్చీఫ్లు వేస్తూ ఉంటున్నారు. సంక్రాంతి లాంటి పండుగ వచ్చిందంటే ఆ సీజన్లో సినిమా రిలీజ్ చేయాల్సిందే. టాక్ తేడా వచ్చినా పండుగ మూడ్లో కలెక్షన్స్ వస్తాయని అలా చేస్తూ ఉంటారు. మూవీ ఆయుష్ తగ్గిపోవడం, సినిమాలపై ఓటీటీ ప్రభావం వంటి కారణాల వల్ల పోటీ పెరిగిపోయింది. ఈ క్రమంలోనే సంక్రాంతి బరిలోకి మూడు పెద్ద సినిమాల మధ్యలో చిన్న సినిమాగా హనుమాన్ వచ్చింది. చిన్న సినిమా అనుకుంటే ఒక మహా విస్ఫోటనంలా పేలింది. థియేటర్లు పెద్దగా లేని పరిస్థితి నుంచి పట్టుబట్టి మరీ థియేటర్స్ ఇచ్చే పరిస్థితికి వెళ్ళింది సినిమా రేంజ్. ఈ సినిమాకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. సినిమా మొదలై మూడు వారాలు అయినా కానీ ఇంకా ఊపెక్కడా తగ్గలేదు. టికెట్లు కూడా దొరకడం లేదు. హౌస్ఫుల్ బోర్డ్స్ పెడుతున్నారు. అతి తక్కువ సమయంలోనే ఈ సినిమా భారీ కలెక్షన్లను కొల్లగొట్టింది. ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల కలెక్షన్లు కూడా రాబట్టింది. మూడు వందల కోట్ల దిశగా పరుగులు పెడుతూ ఉంది. ప్రస్తుతం థియేటర్లో ఇంకా హనుమాన్ మానియా కొనసాగుతూనే ఉంది. అలాంటి హనుమాన్ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఒక రకంగా ఇది మూవీ లవర్స్కి బ్యాడ్ న్యూస్ అయినా ఓటీటీలో చూడాలనుకునే వారికి మాత్రం గుడ్ న్యూసే. ఈ సినిమా ఎక్కువ రోజులు ఆడాలని, ఎక్కువ కలెక్షన్స్ రాబట్టాలని, నిర్మాతల జేబు నిండాలని హనుమాన్ భక్తులు ఆశించారు. కానీ ఓటీటీ ఒప్పందం మేరకు ఈ మూవీ చాలా త్వరగా స్ట్రీమింగ్కి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మూవీ ఫీవర్ తగ్గక ముందే ఆ సినిమాని ఓటీటీలో స్ట్రీమింగ్ చేయాలని ఆయా సంస్థలు ఫిక్స్ అవుతాయి. ఈ క్రమంలోనే హనుమాన్ విషయంలో కూడా బజ్ ఉన్నప్పుడే స్ట్రీమింగ్ చేసి క్యాష్ చేసుకోవాలని భావిస్తున్నారట ఓటీటీ నిర్వాహకులు. ఈ సినిమా హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ జీ ఫైవ్ కొనుగోలు చేసిందని, ఫిబ్రవరి రెండో వారంలో స్ట్రీమింగ్ చేయనుందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే అధికారిక స్ట్రీమింగ్ డేట్ పై చర్చలు కొనసాగుతున్నాయని టాక్ కూడా వినిపిస్తుంది. కాగా హనుమాన్ మూవీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీంతో ప్రశాంత్ వర్మ పార్ట్ టూను వరల్డ్ స్థాయిలో తీసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం ఎప్పటి నుంచో ప్రశాంత్ వర్మ జై హనుమాన్ స్క్రిప్ట్ కూడా రెడీ చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులను కూడా స్టార్ట్ చేశారు. అలాగే వచ్చే సంక్రాంతికి జై హనుమాన్ సినిమాను బరిలోకి దించబోతున్నట్లుగా ప్రశాంత్ వర్మ ఇటీవలే ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి త్వరలో ఓటీటీలో హనుమాన్ మూవీ అలరించబోతుందనే వార్తలపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి.